Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి బ్లౌజ్ కటింగ్తో అయితే మేము ముందుకు వచ్చానండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ కస్టమర్ వచ్చేసి వేరే దగ్గర ఇవ్వదు. అలాగే మన దగ్గర కుట్టించుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుందా అంటే బ్లౌజ్ బాగానే సెట్ అవుతుంది, కానీ ఏదో ఒక వంక అండి, తృప్తి అనేది ఉండదు. అలా వంకలు పెట్టే కస్టమర్స్కి అయితే మెయిన్గా అయితే బ్లౌజ్ తీసుకోకపోవడమే బెటరు. కానీ కొంతమంది అయితే వాళ్ళకి బ్లౌజ్ సెట్ అవుతుంది, బాగానే ఉంటుంది, కానీ ఏదో ఒక వంక పెట్టాలి కదా అని అయితే పెడతారండి. సో ఫస్ట్ అయితే మనకి సో ఈ బ్లౌజ్ వచ్చేసి హెవీ చెస్టెడ్ బ్లౌజ్ అండి. మనకి కప్ సైజ్ అనేది షార్ప్గా ఉండాలి, ఇట్లా కోపు లాగా అయితే ఉండాలి, రౌండ్గా ఉండకూడదు. అలాగే మనకి కప్ అనేది ఇట్లా కిందికి జారిపోయినట్టు అయితే ఉండకూడదండి, ఇలా పైకి అయితే ఉండాలి. సో ఇక్కడ కొలతకి ఇచ్చిన బ్లౌజ్ అయితే చాలా ఫ్లాట్గా అయితే ఉంది. సో అదే బ్లౌజ్ ఇచ్చింది మనకు. ఇలా కస్టమర్స్ వంకలు పెట్టే కస్టమర్స్ అయినప్పుడు ఎలా కట్ చేయాలి అంటే కటింగ్ అయితే చాలా క్లారిటీగా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ లైనింగ్ అయితే వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి బొద్దు అనేది ఉంటుంది కదండి, అది ఆపోజిట్గా అయితే ఉంచుకోవాలి. సో ఇది వచ్చేసి బొద్దు సైడు మనకి ఇలా ఉంది, ఇక్కడ కింద ఉంది వచ్చేసి కటింగ్ సైడ్ అండి. మనకి ఇక్కడ ఈ కటింగ్ సైడ్ మనము నడుం లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు కోసం అండి. ఫస్ట్ అయితే ఇలా టూ లైన్స్ అనేది మార్కింగ్ చేసుకొని ఇప్పుడు క్లాత్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకున్నాం కదా. ఫస్ట్ నడుం లూజ్ చూసుకుందాము. ఇక్కడ ఈ హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా క్లాత్ ఎలా ఉందో, సారీ టేపు ఎలా ఉందో, టేపు క్లాత్ రెండు ఈక్వల్గా పట్టుకొని మనము లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ వరకు హుక్స్ పట్టి చివరి నుంచి కాజా పట్టి చివరి వరకు అయితే చూసుకోవాలి. థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. సో ఇక్కడ థర్టీ సెవెన్ ఇంచెస్ అంటే టేప్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి తొమ్మిది పావు అయితే వచ్చింది. సో తొమ్మిది పావుకి ఒక మార్కింగు, ఎక్స్ట్రా డాట్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు, ఇలా ఈ మూడు మార్కింగ్లు చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇలా మనకి షోల్డర్ దగ్గర జాయింటింగ్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచమన్నారు. సో పదిహేనున్నర ఇంచులు అండి. సో పది పదిహేను ఇంచులు ఉంటే హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కదా, పదిహేనున్నర. ఇప్పుడు ఎక్స్ట్రా వన్ ఇంచు ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలి. సో టోటల్గా అయితే పదహారున్నర ఇంచులు. మనం ఇక్కడ కింద లైన్ ఉంది కదా, ఆ కింది లైన్ వరకు చూసుకోవాలి, పదహారున్నర ఇంచులు. సో ఈ పదహారు ఇంచులున్నర ఇంచుల దగ్గర ఇలా లైన్ తీసుకొని మళ్ళీ పైన కూడా ఇలా రెండు లైన్స్ అయితే తీసుకోవాలి.
ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ ఉంది కదండి. సో ఇక్కడ థర్టీ సెవెన్ ఇంచెస్ ఉన్నప్పుడు ఐదు పావు కానీ ఐదున్నర ఇంచు కానీ అయితే పెట్టుకోవాలండి షోల్డర్ లెంత్. సో ఐదు పావు పెట్టుకున్నా ఐదున్నర పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మనకి బ్రాడ్నెస్ అనేది ఎక్కువగా వేసుకున్నట్లు అయితే మనం ఐదున్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి, లేదు అంటే ఐదు పావు ఇంచు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఐదు పావు ఇంచుకి అయితే మార్కింగ్ చేశాను. సో ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి సారీ ఐదున్నర ఇంచులు, ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత ఉందో సేమ్ హార్మ్ రౌండ్ దగ్గర కూడా సేమ్ అంతే విడుతూ ఉంచేట్టు చూసుకొని అయితే ఆర్మ్ లెంత్ అయితే చూసుకోవాలి. ఇలా ఆర్మ్ లెంత్ వచ్చేసి మనం ఇక్కడ పైన రెండు లైన్స్ ఖర్చుతో కలిపి అయితే రెండు లైన్స్ తీసుకున్నాం కదా. సో ఖర్చుతో కలిపి అయితే ఆరున్నర ఇంచులు తీసుకోవాలండి. సో హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తే ఆరు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఎల్ షేప్లో అయితే తీసుకోవాలండి. సో మనం టేప్తో తీసుకుంటే అయితే కొంచెం లైన్ అనేది క్రాస్గా వస్తుంది, స్కేల్తో తీసుకుంటే ఈక్వల్గా చిన్న పాయింట్ అయినా కూడా మనకి ముడత అనేది వస్తుందండి. వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా హార్మ్ రౌండ్ అయితే తీసుకోవాలి. హార్మ్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఇలా షోల్డర్ నేను క్లాత్ను ఎలా పెట్టేశానో సేమ్ అలా స్ట్రైట్గా పెట్టేసుకొని హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. సో ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. హార్మ్ లూజ్ బట్టి మార్కింగ్ చేసుకున్నా చెస్ట్ లూజుని బట్టి మార్కింగ్ చేసుకున్నా కూడా మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
సో ఇక్కడ వరకు అయితే హార్మ్ లూజు అలాగే నడుం లూజు అనేది కంప్లీట్ అయిపోయింది కదా.
ఇప్పుడు వచ్చేసి మనము నెక్ షోల్డర్ నెక్ మార్కింగ్ అలాగే నెక్ లెంత్ అయితే చూసుకుందామండి. సో ఇక్కడ వచ్చేసి neck length sorry neck width వచ్చేసి మనము షోల్డర్ లెంత్ వచ్చేసి ఐదున్నర పెట్టుకున్నాం కదా. మనము షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. సో సేమ్ అలాగే రెండున్నర ఇంచులు కూడా మనకు ఇలా నెక్ లెంత్ కోసము రెండున్నర ఇంచులు నెక్ విడ్త్ ఎంత తీసుకుంటే నెక్ లెంత్ కోసం కూడా సేమ్ అంతే అయితే లైన్ తీసుకోవాలి. ఇలా బాక్స్ షేప్లో అయితే తీసుకొని మనము నెక్ లెంత్ ఎంత ఉందో బ్లౌజ్కి అయితే చూసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ నెక్ లెంత్ అనేది ఎలా తీసుకోవాలంటే బ్లౌజును ఇలా కరెక్ట్గా పరుచుకోవాలి ఫస్ట్. ఇలా కరెక్ట్గా పరుచుకున్న తర్వాత ఇలా వన్ సైడు సెట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇలా స్కేల్ అనేది ఉంది కదా, మనకి రౌండ్ దగ్గర ఎక్కడ మనకి రౌండ్ అనేది తిరుగుతుందో సేమ్ అక్కడ అయితే సరిపోతుంది. ఇక్కడ పది పావు ఇంచుకు అయితే మనకి నెక్ లెంత్ అయితే ఉందండి. సో ఇలా ఈ నెక్ ఇంతకుముందు స్కేల్ ఎలా పెట్టానో సేమ్ అలా అయితే చూసుకోవచ్చు. లేదు అంటే మనకి కప్పు లెంత్ ఎంత ఉందో అలా అయినా కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ కప్పు లెంత్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది.
సో మనము కప్పు లెంత్ని బట్టి మార్కింగ్ చేసుకున్న, నెక్ లెంత్ని బట్టి మార్కింగ్ చేసుకున్నా కూడా మనకు సరిపోతుందండి. ఒకవేళ కస్టమరు బ్లౌజ్లో ఏమైనా రిపేర్స్ అవి ఇవి అని చెప్తే అయితే మనం చేంజ్ చేయొచ్చు. కానీ సేమ్ యాస్టీస్గా స్టిచ్చింగ్ చేయమంటే కప్పు కప్పు లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇక్కడ ఫైనల్లీ నెక్ లెంత్ వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే పెట్టాను. ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి అయితే పదకొండు ఇంచులు. సో ఇప్పుడు మనము రెండున్నర ఇంచుల నెక్ విడ్త్ అనేది పెట్టుకున్నప్పుడు మనకి షోల్డర్స్ అనేది కంపల్సరీగా జారుతాయండి. ఎందుకంటే షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ రెండు ఇంచులు ఉంటుంది, కింద డీప్ దగ్గర కూడా రెండు ఇంచులు అయితే ఉంటుంది కదా. సో అప్పుడు నెక్ విడ్త్ దగ్గర మనము కొంచెం విడ్త్ అనేది తగ్గించుకోవాలి. సో ఆ విడ్త్ అనేది ఒక పావు ఇంచ్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. అక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ ఇలా ఇలా పావు ఇంచుకి మార్కింగ్ చేసుకొని, ఇంతకుముందు ఈ రెండున్నర బాక్స్ ఉంది కదండి, రెండున్నర ఇంచుల విడ్త్, దానికి ఇలా క్రాస్గా సేమ్ మనకి ఈ బాక్స్కి కలిసే కలవాలి. కాకపోతే నెక్ దగ్గర షో నెక్ విడ్త్ దగ్గర మాత్రమే పావు ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ ఈ మనకి నెక్ రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ, సో మనకి డీప్ ఎక్కువ కావాలి అంటే అయితే పావు ఇంచ్ అయితే సరిపోతుందండి. నార్మల్ కావాలంటే హాఫ్ ఇంచు, లేదు అంటే వన్ ఇంచు. సో ఇక్కడ వన్ ఇంచ్ విడ్త్ తీసుకున్న మనకి డీప్ వస్తుంది, లేదు అంటే పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఆ బాక్స్కి బయట వైపు తీసుకున్నా కూడా మనకి అయితే సరిపోతుందండి. సో ఈ నెక్ వచ్చేసి మనకి షోల్డర్స్ జారకుండా నెక్ డీప్ అయితే ఉంటుంది. సో తర్వాత మనం ఇలా బ్యాక్ పార్ట్ డాట్ కోసం అయితే షోల్డర్ మిడిల్లో అయితే తీసుకోవాలి. లేదు అంటే ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే నాలుగు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్కు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, సో నాలుగు ఇంచుల అది అయితే మిడిల్లో ఉంటుంది. ఆ మిడిల్ మార్కింగ్కు ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు అయితే వన్ ఇంచు విడ్త్తో, మనం ఆల్రెడీ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో ఆ వన్ ఇంచ్ విడ్త్తో అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ లెంత్ ఎంత ఉండాలి అంటే ఇప్పుడు మనకి నెక్ లెంత్ అనేది ఉంది కదండి, ఈ నెక్ లెంత్కి ఒక వన్ ఇంచు కిందికి, సో ఇలా ఈ వన్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో డాట్ లెంత్ ఎంత ఎక్కువగా ఉంటే మనకి నెక్ డీపు బ్రాడ్నెస్ అనేది అంత నీట్గా కనబడుతుంది. సో మనం రౌండ్ ఎంత తీసుకున్నా కూడా మనకి బ్యాక్ పార్ట్ డాట్ వల్లనే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా కనబడుతుంది.
ఇప్పుడైతే ఈ చివరికి ఒక వన్ ఇంచు అంటే కింది నుంచి మనం టూ లైన్స్ తీసుకున్నాం కదండి, కింది నుంచి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాక్ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా అయితే స్కేల్తో అయితే మనకి ఇలా స్ట్రేట్ లైన్ అయితే వస్తుంది. సో స్ట్రేట్గా కాకుండా క్రాస్గా అంటే రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
సో ఇక్కడ నేను చెప్పిన విధంగా అయితే మీరు ఒక్కసారి బ్లౌజ్ కటింగ్ చేసి చూడండి. సో మనకి ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్తో అయితే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ సైడ్కి క్రాస్గా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి మనకి చంక దగ్గర అయితే ముడతలు రాకుండా ఉంటాయి. అలాగే నెక్ దగ్గర వచ్చేసరికి ఒక పావు ఇంచు ఇలా లోపలికి ఎంత డీప్ తీసుకున్నా ఎంత బ్రాడ్గా తీసుకున్నా కూడా ఒక పావు ఇంచ్ అనేది ఇలా నెక్ లోపలికి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి షోల్డర్స్ అయితే అస్సలకి జారకుండా మన భుజాన్ని పట్టుకొని అయితే బ్లౌజ్ అయితే ఉంటుంది. సో బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో రావాలి అంటే ఈ మెథడ్లో కట్ చేయండి. సో బ్యాక్ పార్ట్లో చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకు బోర్లా పడినట్టు ఉండి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ముందుకు అయితే జారిపోతుందండి. సో ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినా కూడా మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉండదు. సో చెస్ట్ పార్ట్ అనేది మొత్తం కిందికి జారినట్టు అయితే ఉంటుందండి. సో చిన్న మిస్టేక్ బ్యాక్ సైడ్ మిస్టేక్ చేస్తే దాని ఎఫెక్ట్ అనేది మనకి ఫ్రంట్ సైడ్ అయితే పడుతుందండి. మనకి కంపల్సరీగా బ్యాక్ పార్ట్ లెంత్ అనేది సారీ డాట్ లెంత్ అనేది కంపల్సరీగా ఉండాలి. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఇలా కరెక్ట్గా టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఎందుకంటే ఫోల్డింగ్ ఎందుకంటే మనకి ఆల్రెడీ షేప్ పట్టి అయితే వస్తుందండి, వస్తుంది కదా ఫ్రంట్ పార్ట్కి. మనకి ఇక్కడ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తే అక్కడ షేప్ పట్టీతో అయితే బ్లౌజు లెంత్ సెట్ అయిపోతుంది. సో మనకి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గానే సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చూసుకోవాలండి ఎలా వేసుకుంటే జాయింట్ వస్తుంది, ఎలా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనేది అయితే చూసుకోవాలి. ఇలా వేసుకుంటే అయితే మనకి నెక్ దగ్గర జాయింటింగ్ అనేది రాదు, సైడ్కి జాయింటింగ్ అనేది రాదు. అలాగే లెంత్ ఫ్రంట్ లెంత్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో కొంచెం పైకి జరుపుకున్న ఇంకొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి ఇంకా క్రాస్గా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అంటే లెంత్ ఎక్కువగా ఉంది, అలాగే విడ్త్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం క్రాస్గా అయితే వస్తుంది. సో వీళ్ళకి ఫుల్ క్రాస్ కావాలి అంటే మీటర్ పావు క్లాత్ అయితే కరెక్ట్ ఫుల్ క్రాస్గా అయితే వస్తుంది. సో ఇలా చుట్టూరా మనకి back part two inches folding చేసుకున్న తర్వాత సేమ్ యాస్టీస్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి లెంత్ చుట్టూరా కానీ నెక్ కానీ అంతా అయితే సేమ్ యాస్టీస్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ నెక్ లెంత్ బ్యాక్ పార్ట్ కంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా లైన్ అనేది స్ట్రైట్గా పైకి తీసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఇక్కడ చిన్నగా జాయింటింగ్ అనేది ఉంది, జాయింటింగ్ పడుతుంది అనుకోకండి, మనకి షేప్ కరువు తీసుకునేటప్పుడు సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము లోతు తీసుకుందాము. ఇలా నార్మల్గా అయితే ఆరు ఇంచుల వరకు అయితే ఇలా బాక్స్ షేప్ తీసుకుంటాం కదా. సో ఇక్కడ ఈ కార్నర్కి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నా, లేదు అంటే మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోతు తీసుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఇలా ఇలా అయితే వస్తుందండి లోతు. సో బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి మనం బాక్స్ షేప్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని కరువు తీసుకుంటాం కదా. సో దానికి హాఫ్ ఇంచ్ లోపలికి అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ లెంత్, సో ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ అనేది ఉంది కదా, ఈ జాయింటింగ్ దగ్గర నుంచి ఇలా ఫస్ట్ హుక్స్ అంటే హుక్స్ పై హుక్స్ పట్టి సైడ్కి మనం నెక్ లెంత్ చూసుకోవాలి. ఫస్ట్ హుక్స్ వరకు ఎంత వస్తే అంత. సో ఫస్ట్ ఇక్కడ మనము షోల్డర్ జాయింటింగ్ కోసము ఖర్చు హాఫ్ ఇంచు అయితే వదిలేసి ఇక్కడ తొమ్మిది ఇంచులు అయితే తొమ్మిదిన్నర ఇంచులు అయితే ఉందండి. సో తొమ్మిదిన్నర ఇంచులు అంటే ఇలా స్ట్రైట్గా ఏడున్నర ఇంచులు, ఇక్కడ వరకు ఏడున్నర ఇంచులు ఇలా స్కేల్తో తీసుకోవాలి. టేప్తో అయితే ఒక్కోసారి మనకి క్రాస్గా కూడా వస్తుంది. ఏడున్నర ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకోవాలి. మనకి ఇలా ఇక్కడ వరకే చేసుకున్నాం అనుకోండి, మనకి వి షేప్లో అయితే వస్తుంది, రౌండ్ షేప్లో అయితే రాదు. సో మనకి రౌండ్ షేప్లో అయితే రావాలి అంటే ఇక్కడ కింద మాత్రమే ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ, అది మన డీప్, మనం ఎంత డీప్ వేసుకుంటే అంత అదే అయితే మన చాయిస్.
సో ఇక్కడైతే ఒక పావు ఇంచు విడ్త్ తీసుకొని అయితే ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. ఇక్కడ వరకు అయితే ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కింద షేప్ కర్వ్ అయితే డ్రా చేసుకుందాము. ఇలా కింది దగ్గర నుంచి ఒక రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి వచ్చేసరికి ఇలా వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలండి. సో ఇక్కడ ఈ డాట్ అనేది ఉంది కదా మనకి మెయిన్ డాట్. సో ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ పైన కుట్టు ఉంది కదా, సో దీన్ని మరీ టైట్గా అయితే లాగకూడదండి. సో ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఎంత లాగితే అంత అయితే వస్తుంది. సో ఆ కుట్టును అక్కడ కింద అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడే మనకి డాట్ అనేది ఉంది కదా, ఇక్కడ వరకు అయితే పెట్టేసుకోవాలి. సో మనకి
ఇక్కడ లెంత్ అనేది మనం ఇంతకుముందు రెండు ఇంచులు తక్కువ చేసుకొని అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్కి కిందికి వస్తే కిందికి అయితే పెట్టుకోవాలండి. సో పైకి వచ్చింది అనుకోండి, ఆ లైన్ను కలుపుకొని ఇలా ఈ మూడు డాట్స్ కలుపుకొని మార్కింగ్ చేసుకున్న మనకి ఫ్రంట్ లెంత్ అయితే సరిపోతుంది. సో ఇలా ఈ లైన్ కంటే ఎక్కువ వస్తే కిందికి అయితే పెట్టేసుకోవచ్చు. సో లైన్ కంటే తక్కువ వస్తే ఆ లైన్ వరకు అయితే మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మనకి షేప్ కర్వ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వచ్చేసి
షేప్ డాట్ మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావు, ఈ రెండు ముప్పావు అనేది ఎవరికైనా కూడా సేమ్ విడ్త్ అయితే ఉంటుంది. ఈ రెండు ముప్పావు దగ్గర నుంచి మూడు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ మూడు ఇంచులు మనకి
చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు డాట్ విడ్త్ అనేది పెంచుకోవాలి. ఈ మూడించులకి మార్కింగ్ చేసుకున్నాం కదా, మిడిల్లో అయితే ఒకటిన్నర ఉంటుంది కదా, ఈ ఒకటిన్నర దగ్గర నుంచి మనకి డాట్ లెంత్ వచ్చేసి రెండు ముప్పావు కానీ మూడు ఇంచులు కానీ పెంచుకోవచ్చు. సో నార్మల్గా అయితే మనము రెండున్నర ఇంచులు అయితే పెట్టుకుంటామండి సో మిడిల్ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్కి. సో ఇది వచ్చేసి హెవీ చెస్టెడ్ బ్లౌజ్ కాబట్టి షేప్ అనేది పైకి ఉండాలి. సో కస్టమర్ చెప్పినట్టు మనము షేప్ అనేది రావాలి అంటే అయితే ఇలా రెండు ముప్పావు కానీ మూడు ఇంచులు కానీ మనం డాట్ లెంత్ ఎంత పెంచుకుంటే మనకి కప్ సైజు అంత స్ట్రైట్గా అయితే వస్తుందండి. సో అంతకు మించి అయితే నేను ఇంకా ఎక్కువ ఏం చెప్పలేను. ఈ డాట్ అనేది షార్ప్గా రావాలి అంటే డాట్ లెంత్ పెంచుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి మిడిల్కి లైన్ తీసుకుంటే ఆ లైన్కి స్ట్రైట్గా అయితే డాట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ ఈ మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా స్కేల్ పెట్టినట్టు ఇలా క్రాస్గా అయితే మనకి చంక భాగం సైడ్ వచ్చే డాట్ అయితే వస్తుంది. సో ఇలా క్రాస్గా కొంచెం స్లో వీడియో అయితే లెంత్ అయినా కూడా క్లారిటీగా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఈ డాట్ వచ్చేసి మనం మిడిల్ మార్కింగ్కు అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు అయితే పెట్టుకోవాలి. సో డాట్ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులండి. అలాగే ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి కింది నుంచి రెండు ఇంచులు, రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకొని అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు. డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచు అండి. సో ఈ రెండు పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా ఖర్చుతోనైతే ఇలా మనకి డాట్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో కావాలి అంటే మూడు డాట్స్తో స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. మనకి నాలుగో డాట్ కావాలి అంటే అయితే ఇలా చివరన ఒకటిన్నర ఇంచు పెట్టేసుకోవాలి. సో ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఆరున్నర ఇంచులు. సో మనకి నడుము లూజ్ ఎక్కువగా ఉన్నప్పుడు డాట్ లెంత్ అనేది పెరుగుతుందండి. సో ఇక్కడ ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని సేమ్ ఇది కూడా హాఫ్ ఇంచు విడ్త్ అంటే అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు. సో ఈ మెథడ్లో అయితే మనకి కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని కటింగ్ అయితే చేసుకుందామండి. సో కటింగ్ అయితే చేసుకునే ముందు మనకి ఇలా ప్రతి డాట్కి మనకి చంక భాగం సైడు అలాగే ఉక్స్ పట్టి సైడ్కి మెయిన్ డాట్కి ప్రతి ఈ మూడు డాట్స్కి అయితే ఖచ్చితంగా రెండు ఇంచులు అయితే ఉండాలి. లేదు అంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి ఒక పది ఇంచుల లెంత్ లెంత్లో మనకి మిడిల్ పాయింట్ అనేది ఉంటుంది కదా. సో ఆ మిడిల్ పాయింట్కి వన్ వన్ ఇంచు డిస్టెన్స్లో ఉన్నా కూడా మనకి కప్ సైజ్ అనేది చాలా షార్ప్గా అయితే వస్తుంది.
సో ఇప్పుడైతే ఎక్స్ట్రా అయితే అంతా కటింగ్ అయితే చేశానండి. సో ఇక్కడ నుంచి రెండు ముప్పావు రెండు ముప్పావు నుంచి మూడు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మెయిన్ డాట్కి క్రాస్గా అయితే చంక భాగం సైడు
డాట్ అయితే వస్తుంది. అలాగే ఉక్స్ పట్టి సైడ్ది కింది నుంచి పైకి రెండు ఇంచుల విడ్త్తో అయితే తీసుకోవాలి. సో ఈ మెథడ్లో ఇంతకుముందు చెప్పిన మెథడ్లో అయితే మీరు బ్లౌజ్ అనేది కటింగ్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో కొంతమందికి అయితే కప్ సైజ్ అనేది రౌండ్గా ఉండాలి, కొంతమందికి అయితే ఏ షార్ప్గా ఉండాలి. సో షార్ప్గా కావాలి అంటే అయితే ఈ మెథడ్లో కట్ చేసి చూడండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి హెవీ చెస్టెడ్ వాళ్ళకి అయితే ఈ ఈ మెజర్మెంట్స్తో అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ను ఇలా ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఇక్కడ కింద టూ ఇంచెస్ అయితే మనం ఇంతకుముందు ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ వరకు అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. సో ఈ లెంత్లో అయితే మనకి షేప్ పట్టి అనేది వస్తుందండి. సో ఇప్పుడు షేప్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే అయితే అందులో క్లారిఫై అవుతాయి అని అనుకుంటున్నాను. సో అదే అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో మనకి బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అయితే ఎంత ఉంటుందో అంత లెంత్ అయితే మనకి షేప్ పట్టి అయితే సరిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే షేప్ పట్టి అనేది సరిపోతుంది.
సో షేప్ పట్టి లెంత్ కోసం వచ్చేసి మూడున్నర ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఈ కింద హాఫ్ ఇంచ్ అనేది మనకి జాయింటింగ్కి అయితే పోతుంది. ఎందుకంటే మనకి మెయిన్ క్లాత్ జాయింట్ చేసి రివర్స్ తీసుకుంటే అయితే హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కదా. సో ఈ హాఫ్ ఇంచ్ అనేది తీసేసి ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి పైకి స్టార్టింగ్ వచ్చేసి మూడు ఇంచులు, అంటే ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి మూడు ఇంచులు. ఇక్కడ నడుము లూజు చివరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులండి. ఇలా నాలుగు ఇంచుల విడ్త్లో నాలుగు ఇంచుల విడ్త్లో మనకి ఇక్కడ రెండు ఇంచుల లెంత్ తీసుకోవాలి. సో స్టార్టింగ్ వచ్చేసి మూడు ఇంచులు, చివరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు, మిడిల్లో రెండు ఇంచుల మార్కింగ్ చేసుకొని ఇలా మనకి కరువు తీసుకున్నాం అనుకోండి, ఈ మూడు డాట్స్ని కలుపుకుంటే మనకి షేప్ పట్టి అనేది కరెక్ట్గా అయితే ఉంటుంది. సో షేప్ పట్టి మార్కింగ్ లాగే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా అయితే రావాలండి. స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా
షేప్ పట్టి అనేది కరెక్ట్గా స్టిఫ్గా ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు కాకుండా కరెక్ట్గా స్టిఫ్గా అయితే ఉంటుందండి. సో షేప్ పట్టి మనము షేప్ పట్టీలో మిస్టేక్ వల్ల కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కిందికి జారిపోయినట్టు అయితే ఉంటుంది. సో షేప్ పట్టి కూడా కరెక్ట్ లెంత్ ఉండాలి, అలాగే కరెక్ట్ మెజర్మెంట్స్తో అయితే ఉండాలి. సో ఇలా పెట్టేసుకుంటే అయితే మనకి ఈక్వల్గా కరెక్ట్గా సరిపోతుంది. సో మనకి లోతు దగ్గర కూడా ఇక్కడ ఈ నాలుగు ఇంచుల దగ్గర టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇలా కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుందండి. సో చిన్న చిన్న మిస్టేక్సే అండి, మనకి చూస్తే అంత ఈజీగానే ఉంటుంది. సో మనం తొందరగా కట్ చేయాలి అన్న టెన్షన్లో అయితే చిన్న చిన్న మిస్టేక్ వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పోతుంది. సో షేప్ పట్టీని కూడా రెండు రకాలుగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. స్ట్రేట్ షేప్ పట్టీ అనేది స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇలా క్రాస్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో క్రాస్గా అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇంకొక బ్లౌజ్కి అయితే జాయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే షేప్ పట్టీ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వన్ సైడ్ చేస్తున్నానండి, ఎందుకంటే మనకి ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది ఫోర్ సైడ్స్ పడుతుంది కదా. సో ఇలా వన్ సైడ్ కొంచెం ఎక్కువ తక్కువ చేసుకున్నాం అనుకోండి, ఓన్లీ టూ సైడ్స్ జాయింటింగ్ అనేది వస్తుంది. సో కొంచెం టైం అనేది సేఫ్ అవుతుంది. ఫోర్ సైడ్స్ జాయింటింగ్ చేసుకునే బదులు ఇలా టూ సైడ్స్ జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఇక్కడ కింద ఎక్స్ట్రా అనేది ఏం లేకుండా స్ట్రేట్ లైన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజ్ అనేది చూసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందామండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ ఆరున్నర ఇంచులకి ఒక మార్కింగు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. సో రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు అండి. సో ఇక్కడికి పదకొండు ఇంచుల మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ పదకొండు ఇంచులు ఉంది కదా. సో పదకొండు ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ లెంత్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ లెంత్ దగ్గరే వన్ ఇంచ్ విడ్త్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ విడ్త్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి. సో మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూడు ఇంచుల దగ్గర ఒక లైన్ మార్జిన్ చేసుకోవాలండి. సో ఇలా మార్జిన్ అనేది తీసుకున్న తర్వాత ఈ లెంత్ దగ్గర నుండి ఇలా ఈ మూడు ఇంచుల మార్జిన్ వరకు అంటే షోల్డర్ డౌన్ వరకు మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో అంత. సో హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. సో తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. సో ఇక్కడ మనకి షోల్డర్ విడ్త్ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, వన్ ఇంచ్ దగ్గర నుంచి హార్మ్ లూజు వరకు ఇలా స్ట్రేట్ లైన్ తీసుకుంటే ఇలా ఈజీగా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసుకోవచ్చు అండి. సో ఇలా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్కి హార్మ్ లూజ్కి ఇలా క్రాస్ క్రాస్గా మార్జిన్ తీసుకొని హ్యాండ్ కర్వ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా అండి. సో హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా మనం చేసే మిస్టేక్ వల్ల హ్యాండ్ దగ్గర ముడతలు అయితే వస్తాయి. సో ఇలా ముడతలు వస్తున్నాయి అని అనుకుంటే అయితే కామెంట్ చేయండి, ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం మర్చిపోతున్నారండి. సో చూసి జస్ట్ అలా చూసి వెళ్ళిపోతున్నారు అంతే. సో మీరు కనుక లైక్ అనేది చేసి చేస్తున్నారు అనుకోండి, నా ఛానల్ అనేది కొత్త వారికి రికమెండ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అప్పుడు నాకు అప్పుడైతే నాకు కొంచెం మోటివేటింగ్గా అయితే అనిపిస్తుంది. సో ఇప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది అంతా కటింగ్ అయితే చేసుకున్నాం కదా. సో ఇక్కడ మనకి
కటింగ్ చేసుకున్నప్పుడే మనకి హ్యాండ్ లూజ్కి సైడ్ జాయింట్స్ కానీ క్రాస్ కటింగ్, నెక్ పీసులు కానీ అన్నీ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే ఈజీగా అయితే అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఎలా రావాలి, బ్యాక్ పార్ట్ ముందుకు బోర్లా పడకుండా ఎలా మార్కింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చాలా క్లారిటీగా అయితే చూపించాను. అలాగే దీని యొక్క ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకోవాలి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఫైనల్లీ అయితే ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ మెథడ్లో కట్ చేసామనుకోండి సూపర్గా అయితే సెట్ అవుతుంది. కాకపోతే ఈ కస్టమర్ వచ్చేసి ఎంత నీట్గా కుట్టినా కూడా ఏదో వంక అయితే పెడుతుంది. అలాంటి కస్టమర్స్ మీకు కూడా ఉన్నారనుకోండి, సో ఒక్కొక్క బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేయండి. సో తొందరపడి ఎన్ని బ్లౌజులు ఇస్తే అన్నీ అయితే ఒకేసారి స్టిచ్చింగ్ అయితే చేయకండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్